ప్రతి తల్లిదండ్రులకు తమ పిల్లలంటే ప్రాణం. తమ పిల్లల లైఫ్లో బాగా సెటిల్ అవ్వాలి, వాళ్ళకు మంచి జాబ్ రావాలి, వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి అని ప్రతిక్షణం ఆలోచిస్తూ ఉంటారు. ముఖ్యంగా కొడుకులు ఉన్న తల్లిదండ్రులైతే వారి కెరీర్ గురించి, వారి ఫ్యూచర్ గురించి ఇంకా ఎక్కువగా టెన్షన్ పడుతూ ఉంటారు. అయితే మన పెద్దలు, మన పూర్వీకులు మనకు అన్ని అద్భుతమైన మార్గాలను చూపించారు. కొన్ని ప్రత్యేకమైన రోజుల్లో మనం చేసే చిన్న చిన్న పూజలు లేదా రెమెడీస్ వల్ల మన తలరాతలే మారుతాయి అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. అలాంటి ఒక పవర్ఫుల్ రోజు మనకు దగ్గరలోనే రాబోతుంది. అదే 2025వ సంవత్సరం నవంబర్ 20వ తేదీ. ఈ రోజుకు ఒక ప్రత్యేకత ఉంది. ఇది సామాన్యమైన రోజు కాదు. హిందువులకు ఎంతో పవిత్రమైన కార్తీక మాసంలో వచ్చే అమావాస్య రోజు ఇది. పైగా ఈసారి ఈ అమావాస్య గురువారం నాడు రావడం చాలా విశేషం. ఈ రోజున ఒక చిన్న పని చేయడం వల్ల కొడుకులు ఉన్న వారి ఇంట్లో అద్భుతాలు జరుగుతాయి అని పండితులు చెబుతున్నారు. అసలు ఆ రోజు ఏం చేయాలి, ఎలా చేయాలి, ఏ టైంలో చేయాలి అనే పూర్తి వివరాలను మనం ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ముందుగా మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి సమాచారం కోసం మా bhakthi samacharam ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాంటి ఒక పవర్ఫుల్ రోజు మనకు దగ్గరలోనే రాబోతుంది. అదే 2025వ సంవత్సరం నవంబర్ 20వ తేదీ. ఈ రోజుకు ఒక ప్రత్యేకత ఉంది. ఇది సామాన్యమైన రోజు కాదు. హిందువులకు ఎంతో పవిత్రమైన కార్తీక మాసంలో వచ్చే అమావాస్య రోజు ఇది. పైగా ఈసారి ఈ అమావాస్య గురువారం నాడు రావడం చాలా విశేషం. ఈ రోజున ఒక చిన్న పని చేయడం వల్ల కొడుకులు ఉన్నవారింట్లో అద్భుతాలు జరుగుతాయని పండితులు చెబుతున్నారు. అసలు ఆ రోజు ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి, ఏ టైంలో చెయ్యాలి అని పూర్తి వివరాలను మనమిప్పుడు చాలా క్లియర్గా తెలుసుకుందాం. సాధారణంగా మనం దేవుడికి పూజలు చేస్తూ ఉంటాం. కానీ మన కష్టాలన్నీ తీరాలంటే, మన ఇంట్లో ప్రశాంతత ఉండాలంటే దేవుడి ఆశీర్వాదంతో పాటు మన చనిపోయిన పెద్దల ఆశీర్వాదం కూడా చాలా ముఖ్యం. దాన్నే మనం పితృదేవతల ఆశీర్వాదం అంటాం. మన పురాణాల ప్రకారం కార్తీక మాసమంటేనే చాలా పవర్ఫుల్ నెల. ఈ నెలలో మనం పెట్టే ఒక్క దీపం మనకు 100 రెట్ల ఫలితాన్ని ఇస్తుంది. అలాంటి పవిత్రమైన నెలలో వచ్చే అమావాస్య రోజున మన చనిపోయిన పెద్దలు అంటే మన తాత ముత్తాతలు భూమికి చాలా దగ్గరగా వస్తారని ఒక నమ్మకం ఉంది. వారు ఆ రోజు మన ఇంటికి వచ్చి మనల్ని చూసి మనమిచ్చే ఆహారాన్ని లేదా నీళ్లను స్వీకరించి మనల్ని దీవించాలని కోరుకుంటారు. అందుకే ఈ రోజును మనం అస్సలు వేస్ట్ చేసుకోకూడదు. ముఖ్యంగా మగపిల్లలు ఉన్నవాళ్లు ఈ రోజును కరెక్టుగా వాడుకుంటే వారి పిల్లల జాతకంలో ఉన్న దోషాలన్నీ పోతాయి. ఈ స్పెషల్ పూజను ఎప్పుడు పడితే అప్పుడు చెయ్యడానికి కుదరదు. దీనికి ఒక పర్టిక్యులర్ టైం ఉంది. నవంబర్ 20వ తేదీ సాయంత్రం 6 గంటల నుండి రాత్రి 9 గంటల లోపు మాత్రమే ఈ పనిని పూర్తి చెయ్యాలి. రాత్రి 9 గంటల తర్వాత ఈ పూజ చెయ్యకూడదు. ఎందుకంటే రాత్రి 9 గంటల తర్వాత మన పెద్దలు తిరిగి వాళ్ల లోకాలకు వెళ్ళిపోతారు అని శాస్త్రం చెబుతోంది.
కాబట్టి వారు వెళ్ళిపోయే లోపే మనం వారిని తలుచుకుని వారికి నమస్కారం చేసుకుని ఈ రెమెడీ పాటిస్తే వారు సంతోషంతో మన పిల్లలను ఆశీర్వదిస్తారు. వారి ఆశీర్వాదం ఉంటే మన పిల్లలకు ఎలాంటి గండాలు ఉండవు, ఎలాంటి యాక్సిడెంట్స్ జరగవు, వారి కెరీర్ చాలా స్మూత్గా సాగిపోతుంది. ఇప్పుడు అసలు ఈ రెమెడీ చేయడానికి మనకు ఏమేమి వస్తువులు కావాలో చూద్దాం. ఇవన్నీ కూడా మన ఇంట్లో దొరికే చాలా సింపుల్ ఐటమ్స్. దీనికోసం మీరు వేల రూపాయలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ముందుగా ఒక దీపం తీసుకోండి. అది ఇత్తడి దీపమైనా పర్లేదు, లేదా మట్టి ప్రమిద అయినా పర్లేదు. మన సంప్రదాయంలో మట్టి ప్రమిదలకు చాలా పవర్ ఉంటుంది కాబట్టి వీలైతే మట్టి ప్రమిద తీసుకోండి. ఆ తర్వాత కొంచెం ఆవు పేడ తెచ్చుకోండి. ఈ రోజుల్లో సిటీలో ఉన్నవారికి ఆవుపేడ దొరకడం కొంచెం కష్టం కాబట్టి ఒకవేళ మీకు ఆవుపేడ దొరకపోతే తులసి ఆకులను రెడీగా పెట్టుకోండి. అలాగే పూజగదిలో వాడే గంగాజలం లేదా మంచి స్వచ్ఛమైన నీళ్లు ఒక గ్లాసులో తీసుకోండి. ఈ పూజలో ముఖ్యమైన వస్తువు నల్ల నువ్వులు. ఇవి షాప్లో ఈజీగా దొరుకుతాయి. నల్ల నువ్వులు మన పితృదేవతలకు చాలా ఇష్టం. వీటితో పాటు పంచామృతం రెడీ చేసుకోవాలి. పంచామృతమంటే పెద్ద కష్టం ఏమీ కాదు. కొంచెం పాలు, కొంచెం పెరుగు, కొంచెం నెయ్యి, కొంచెం తేనె, కొంచెం పంచదార, ఈ ఐదంటినీ కలిపితే దాన్నే పంచామృతం అంటారు. ఇది కూడా రెడీగా పెట్టుకోండి. తరువాత కొంచెం శనగపప్పు, ఒక చిన్న అన్నం ముద్ద లేదా వడ, ఒక తెల్లటి కండువా లేదా బట్ట, దీపం వెలిగించడానికి నువ్వుల నూనె లేదా నీళ్లి సిద్ధం చేసుకోవాలి. ఇవన్నీ సాయంత్రం 6 గంటల లోపే రెడీ చేసి పెట్టుకుంటే మీరు టెన్షన్ లేకుండా పూజ చేసుకోవచ్చు. ఇక పూజ చేసే విధానం గురించి వివరంగా చెప్పుకుందాం. నవంబర్ 20వ తేదీ సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత అంటే 6 గంటల సమయంలో మీరు శుభ్రంగా తలస్నానం చెయ్యాలి, లేదా కనీసం ఫ్రెష్ అయ్యి మంచి ఉతికిన బట్టలు వేసుకోవాలి. ఆడవారు అయితే పట్టుచీర లేదా మామూలు చీర కట్టుకోవచ్చు. మగవారు అయితే పంచ కట్టుకుంటే చాలా మంచిది, లేదా వైట్ కలర్ షర్ట్ వేసుకోవచ్చు. ఎట్టి పరిస్థితుల్లోనూ మాసిపోయిన బట్టలు లేదా చిరిగిపోయిన బట్టలు వేసుకోకూడదు. ఎందుకంటే ఇది మన పెద్దలను గౌరవించడానికి చేసే పూజ కాబట్టి మనం ఎంత నీటుగా ఉంటే అంత మంచిది. మీ దేవుడి గదిలో లేదా ఇంటి హాల్లో ఒక మంచి ప్లేస్ చూసుకుని అక్కడ కూర్చోండి. మీరు తూర్పు దిక్కుకు ముఖం పెట్టి కూర్చోవడం చాలా ముఖ్యం. ముందుగా దీపాన్ని వెలిగించండి. దీపం వెలిగించేటప్పుడు నువ్వుల నూనె వాడితే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఒకవేళ నువ్వుల నూనె లేకపోతే ఆవు నెయ్యి వాడండి. దీపం వెలిగించిన తర్వాత ఆ దీపం వంక చూస్తూ మీ రెండు చేతులు జోడించి దండం పెట్టుకోండి. మీ మనసులో మీ తాత ముత్తాతలను, చనిపోయిన మీ బంధువులను తలుచుకోండి. వారి పేర్లు మీకు గుర్తుంటే వారి పేర్లు మనసులో అనుకోండి. ఓం పితృభ్యో నమః అని నెమ్మదిగా జపించండి. నా కొడుకులకు, నా కుటుంబానికి రక్షణ కల్పించండి, వారిని చల్లగా చూడండి అని మనస్ఫూర్తిగా కోరుకోండి.
ఆ తర్వాత ఒక చిన్న గిన్నెలో నీళ్లు తీసుకోండి. ఆ నీళ్లలో చిటికెడు నల్ల నువ్వులు వెయ్యండి. ఇప్పుడు ఆ నీళ్లను మీ చేతిలోకి తీసుకుని మీ పెద్దల పేర్లు చెప్పుకుంటూ 3 సార్లు ఆ నీళ్లను కింద ఉన్న ప్లేట్లోకి వదలండి. దీన్నే శాస్త్రంలో తర్పణం అని పిలుస్తారు. ఇలా నీళ్లు వదలడం వల్ల చనిపోయిన మన పెద్దల ఆత్మకు శాంతి కలుగుతుంది అని, వారి దాహం తీరుతుంది అని మన పెద్దలు చెబుతారు. ఇది చాలా పవర్ఫుల్ ప్రాసెస్. ఇలా నీళ్లు వదిలిన తర్వాత మీరు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చిన్న అన్నం ముద్దనుగాని లేదా వడనుగాని ఆ దీపం ముందు నైవేద్యంగా పెట్టండి. ఇది మీకోసం పెడుతున్న ఆహారం, దయచేసి స్వీకరించండి అని మనసులో అనుకోండి. అలాగే మీరు కలిపి పెట్టుకున్న పంచామృతాన్ని కూడా అక్కడ కొంచెం చల్లండి. శనగపప్పును కూడా అక్కడ పెట్టండి. ఇలా మనం పెట్టే చిన్న చిన్న ఆహార పదార్థాలు వారికి ఎంతో తృప్తిని ఇస్తాయి. వారు ఆకలి తీరి మనల్ని నిండు మనసుతో ఆశీర్వదిస్తారు. చివరగా చాలా ముఖ్యమైన ఘట్టం ఒకటి ఉంది. అదే దానం చెయ్యడం. ఈ పూజ అంతా అయిపోయాక మీరు ముందుగా తెచ్చుకున్న తెల్లటి వస్త్రం అంటే వైట్ క్లాత్ లేదా కండువాను లేదా ఏదైనా పండును లేదా ఒక దీపాన్ని ఎవరైనా బ్రాహ్మణుడికి దానమివ్వాలి. ఒకవేళ మీకు బ్రాహ్మణులు అందుబాటులో లేకపోతే ఎవరైనా బాగా ఆకలితో ఉన్న పేదవారికి లేదా గుడిలో ఉండే పూజారికైనా సరే ఇవ్వచ్చు. మన చేతి మీదుగా ఈరోజు దానం చేస్తే అది డైరెక్టుగా మన పూర్వీకులకు అందుతుంది అని పురాణాలు చెబుతున్నాయి. ఈ దానం చేయడం వల్ల ఈ పూజ సంపూర్ణమవుతుంది. ఈ పూజ చేస్తున్నంతసేపు మీ మనసు చాలా ప్రశాంతంగా ఉండాలి. ఎలాంటి చెడు ఆలోచనలు పెట్టుకోకూడదు. మీకు మంత్రాలు రాకపోయినా పర్లేదు, కాని మీ కోరికలో నిజాయితీ ఉండాలి. హే పితృదేవతలారా, నా పిల్లలకు మంచి ఆయుష్షు ఇవ్వండి, వారికి మంచి తెలివితేటలు ఇవ్వండి, వారికి డబ్బుకు లోటు లేకుండా చూడండి, వారు సమాజంలో మంచి పేరు తెచ్చుకునేలా చెయ్యండి అని మీ సొంత మాటలోనే దేవుడిని అడగండి. మనసులో నుంచి వచ్చే ప్రతి మాట దేవుడికి వినిపిస్తుంది. ముఖ్యంగా తల్లిదండ్రులు తమ పిల్లల కోసం కన్నీళ్లు పెట్టుకుని ప్రార్థిస్తే ఆ ప్రార్థన ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ పరిహారం ఎవరెవరు చెయ్యాలి అనే డౌట్ మీకు రావచ్చు. కొడుకులు ఉన్న ప్రతి తల్లిదండ్రులు దీన్ని చెయ్యవచ్చు. మీ కొడుకు చిన్న పిల్లాడు అయినా సరే, స్కూల్కి వెళ్లే స్టూడెంట్ అయినా సరే, లేదా జాబ్ చేసే పెద్దవాడైనా సరే, ఎవరికోసమైనా ఇది చెయ్యవచ్చు. ముఖ్యంగా ఈ రోజుల్లో చాలామంది పిల్లలు చదువు కోసం లేదా ఉద్యోగం కోసం అమెరికా, లండన్ వంటి దూరదేశాల్లో ఉంటున్నారు. వాళ్ళు అక్కడ ఎలా ఉన్నారో అని తల్లిదండ్రులు ఇక్కడ టెన్షన్ పడుతూ ఉంటారు. అలాంటివారు తమ కొడుకు పేరు మీద ఇక్కడ ఈ పూజ చేస్తే అక్కడ ఉన్న మీ కొడుకుకు రక్షణ కవచంలా ఈ పూజ పనిచేస్తుంది. వారు అక్కడ సేఫ్గా ఉంటారు. అలాగే కొందరి పిల్లలకు పెళ్లిళ్లు సెట్టవడం లేదు, లేదా పెళ్లి అయినా పిల్లలు పుట్టడం లేదు, లేదా జాబ్లో విపరీతమైన ప్రెషరుంటుంది. ఇలాంటి సమస్యలు ఉన్నవాళ్లు ఈ కార్తీక అమావాస్య రోజు ఈ చిన్న పని చేస్తే వారి సమస్యలన్నీ మంచులా కరిగిపోతాయి. ఇంకొంతమందికి తరచుగా కలలో చనిపోయిన వాళ్లు కనిపిస్తూ ఉంటారు, లేదా ఇంట్లో అకారణంగా గొడవలు జరుగుతూ ఉంటాయి.
ఎవరూ ప్రశాంతంగా ఉండలేరు. దీన్నే పితృదోషం అంటారు. ఈ దోషం ఉన్నవాళ్లు ఈ పూజ చేయడం చాలా చాలా అవసరం. ఈ పూజ వల్ల ఆ నెగటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ వైబ్స్ వస్తాయి. అయితే ఈ పూజ చేసే రోజు మనం కొన్ని కఠినమైన నియమాలు పాటించాలి. నవంబర్ 20వ తేదీ ఉదయం నుండే మనం చాలా పవిత్రంగా ఉండాలి. ఆ రోజు పొరపాటున కూడా నాన్ వెజ్ అంటే చికెన్, మటన్ లాంటివి తినకూడదు. గుడ్లు కూడా తినకూడదు. అలాగే మగవారు ఆల్కహాల్కి దూరంగా ఉండాలి. సిగరెట్, మందులాంటి అలవాట్లకు ఆ రోజు బ్రేక్ ఇవ్వాలి. ఇంట్లో భార్యాభర్తలు గొడవ పడకూడదు. కోపాన్ని తగ్గించుకుని ప్రశాంతంగా ఉండాలి. ఎవరిని తిట్టకూడదు. మనసు నిర్మలంగా ఉంచుకుంటేనే పూజ ఫలితం దక్కుతుంది. పూజ సమయంలో దీపం ఆరిపోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఫ్యాన్ గాలికి దీపం ఆరిపోకుండా దానికి ఒక అడ్డు పెట్టండి. పూజ అంతా అయిపోయాక ఇంట్లో ఉన్న అందరూ కలిసి ఒక్క నిమిషం కళ్ళు మూసుకుని ఆ పెద్దలను తలుచుకోండి. ఆ తర్వాత ఆ దీపాన్ని తీసుకువెళ్లి తులసి చెట్టు దగ్గర పెట్టండి. ఆ దీపం దానంతట అదే నూనె అయిపోయి ఆరిపోయే వరకు వదిలేయండి. మధ్యలో దాన్ని మీరే ఆర్పకూడదు. ఈ చిన్న పని వల్ల కలిగే లాభాలు అన్ని ఎన్ని కావు. మన పురాణాల్లో దీని గురించి చాలా గొప్పగా చెప్పారు. మార్కండేయ మహర్షి కథలో కూడా ఈ విషయం ఉంది. పితృదేవతల ఆశీర్వాదం వల్ల యమధర్మరాజు కూడా వెనక్కి తగ్గాడట. అంటే మృత్యువు కూడా మన పిల్లల దరిచేరదు అని దీని అర్థం. శ్రీరాముడు కూడా అడవులకు వెళ్ళింది తన తండ్రి మాట నిలబెట్టడానికే కదా. అందుకే ఆయన అంత గొప్ప దేవుడయ్యాడు. మనం కూడా మన పెద్దలను గౌరవిస్తే మన పిల్లలు కూడా లైఫ్లో గొప్ప పొజిషన్కి వెళతారు. ఈ పూజ చేయడం వల్ల ఇంట్లో చిన్న పిల్లల ఆరోగ్యం బాగుంటుంది. అనవసరమైన హాస్పిటల్ ఖర్చులు తగ్గుతాయి. అప్పుల బాధలు తీరిపోతాయి. ఇంట్లోకి డబ్బు రావడం మొదలవుతుంది. మీ కొడుకులు ఏ పని మొదలుపెట్టినా అందులో సక్సెస్ అవుతారు. వారికి మంచి పేరు వస్తుంది. శత్రువుల నుంచి వారికి రక్షణ లభిస్తుంది. అందుకే దీన్ని కేవలం ఒక పూజలా కాకుండా ఒక బాధ్యతలా భావించు చెయ్యండి. నవంబర్ 20, 2025, 2021 గురువారం రోజు రాత్రి 9 గంటలలోపు ఒక్క 10 నిమిషాలు టైం కేటాయించి ఈ పూజ చెయ్యండి. మీ ఇంటి మీద, మీ కుటుంబం మీద ఒక అదృశ్యమైన రక్షణ వలయం ఏర్పడుతుంది. ఏ చెడు శక్తి మీ ఇంట్లోకి రాలేదు. మీ పిల్లలు ఎక్కడ ఉన్నా, ఏ దేశంలో ఉన్నా క్షేమంగా ఉంటారు. వీలైతే ఈ సంవత్సరం మాత్రమే కాదు, ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో వచ్చే అమావాస్య రోజున ఈ పూజ చెయ్యడం ఒక అలవాటుగా మార్చుకోండి. మన పూర్వీకులు మన వంశాన్ని ఎప్పుడూ కాపాడుతూనే ఉంటారు. ఇంత మంచి అవకాశాన్ని, ఇంత మంచి రోజును అస్సలు వదులుకోవద్దు. మన సంప్రదాయంలో ఉన్న గొప్పతనం ఏంటంటే ఇలాంటి చిన్న చిన్న పరిహారాల వల్లే పెద్ద పెద్ద సమస్యలు పరిష్కారమవుతాయి. నమ్మకంతో చెయ్యండి, ఖచ్చితంగా మంచి జరుగుతుంది.
ఈ విషయాన్ని మీ స్నేహితులకు, బంధువులకు కూడా చెప్పండి. ఎందుకంటే మంచి విషయం ఎంతమందికి తెలిస్తే అంత మంచిది కదా. మీ పిల్లల భవిష్యత్తు బంగారు మయంగా మారాలని, మీ ఇల్లు సుఖ సంతోషాలతో నిండుకోవాలని కోరుకుంటూ ఈ కార్తీక అమావాస్యను ఘనంగా జరుపుకోండి. గుర్తుంచుకోండి, నవంబర్ 20వ తేదీ సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి 9 గంటలలోపే ఈ అద్భుతమైన కార్యాన్ని పూర్తి చెయ్యాలి. శుభం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.